హాయ్ ఎవ్రీవన్, నా పేరు ఠాగూర్నాథ్. నేను ఫోర్ ఇయర్స్ నుంచి వెళ్ళి ఇంజక్షన్ యూజ్ చేస్తున్నా. నేను సెవెంత్ క్లాస్ ఉన్నప్పుడు, అంటే నవంబర్ మంత్లో నాకు డయాబెటిక్ టైప్ వన్ షుగర్ వచ్చింది. ఆ తర్వాత నుంచి వెళ్ళి నేను ఫోర్ ఇయర్స్ నుంచి వెళ్ళి టూ ఇయర్స్ పెన్సిల్ ఇంజక్షన్ వాడిన. తర్వాత వేరే డాక్టర్ ప్రిఫర్ చేస్తే ఆయన పెన్ ఇంజక్షన్ ఇచ్చిండు. మళ్ళీ తర్వాత ఇక ఈ ఇయర్ ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియల్ ప్యాంక్రియాస్ పెట్టుకుందామని నేను వెయిట్ చేస్తున్నా, ఆర్టిఫిషియల్ ప్యాంక్రియాస్ పెట్టుకుందామని. కానీ నేను ఎస్విఎస్ జూనియర్ కాలేజ్లో చదువుతున్నా. అందులో junior lecturer Sadanandam sir botany చెప్తారు. ఆ సార్ ఇట్లా ఫోన్ చేసి చెప్పిండు, ఇట్లా ఇట్లా ఇండస్ వివా కంపెనీరా, కంపెనీలో ప్రోడక్ట్స్ ఉన్నాయి I coffee అని, వాటితోటి ఒకసారి ఒక ఫోర్ మంత్స్ వాడి చూడరా అని చెప్పిండు. ఆ సార్ మళ్ళీ నాకు రాజ్ కుమార్ సార్ని పరిచయం చేసి చెప్పిండు, ప్రోడక్ట్ గురించి బెనిఫిట్స్ ఏంటి, ఎట్లా వాడాలి, ఏంది ఇది అని చెప్తే తర్వాత నేను సార్ను కన్సల్ట్ చేసి ఇదంతా కాఫీ ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు వాడిన. ఇంత ప్రీవియస్ ఇయర్ నేను ఇంజక్షన్ వాడేటప్పుడు సమ్మర్ సీజన్లో ఇంజక్షన్ వేసుకున్నా కానీ నైట్ నేను వాష్రూమ్కి లేచేది. తర్వాత ఇప్పుడు I coffee use చేస్తున్న అప్పటి నుంచి వెళ్ళి నేను వాష్రూమ్కి లేవడం లేదు. మళ్ళీ నాకు అన్ని యూరినరీ ప్రాబ్లమ్స్ ఉండే అట్లా, అవన్నీ ఇప్పుడు ఇప్పుడు మాత్రం నేను చేస్తలేను. ఇంకా ఫోర్ ఇంకా త్రీ మంత్స్ యూజ్ చేసిన తర్వాత ఈ ఈ త్రీ మంత్స్ యూజ్ చేసే లోపలికి నేను ఇంజక్షన్ వేసుకోనని నేను గట్టిగా నమ్ముతున్నాను. ఇక మళ్ళీ ఈ ప్రోడక్ట్ యూజ్ చేయాలనుకునే వాళ్ళకి నా నా ఒపీనియన్ చెప్తున్నా. మళ్ళీ ఇప్పుడు.